మాచర్ల పట్టణంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా సోమవారం ప్రభుత్వ వైద్యశాలలో ఉచిత వైద్య శిబిరాన్ని మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి ప్రారంభించారు. ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యం కాపాడే విషయంలో పారిశుద్ధ్య కార్మికుల పాత్ర అమోఘమన్నారు. సీజన్లో వచ్చే వ్యాధుల నివారణకు డాక్టర్లు సేవలందిస్తారని, అందువల్ల ప్రజలు ఆందోళనకు గురి కావద్దన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యశాల డాక్టర్లు Udayabhanu, K P Chari, Macherla municipal chairman Poluri Narasimharao, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దుర్గారావు, సీనియర్ నాయకులు కజ్జం సైదయ్య, కేశవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ శానిటేషన్ వర్కర్స్ వాళ్ళకి సంబంధించిన మెడికల్ క్యాంప్ని ఇప్పుడు మన గౌరవనీయులు మాచర్ల ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ప్రారంభిస్తారు. అందరూ గట్టిగా చప్పట్లు.
దానికి వీళ్ళకి ఒక దశ దిశానిర్దేశాలు చేస్తూ ఆ సభను నిర్వహించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు thank you.
మరి పారిశుధ్య కార్మికుల ప్రాధాన్యత పాత్ర ప్రముఖమైంది ఈరోజు అంటువ్యాధుల్ని నివారించడంలో. దురదృష్టం పాపం పారిశుధ్య కార్మికులకు జీతాలు కూడా లేని పరిస్థితి. మీ అందరికీ కూడా పారిశుధ్య కార్మికులందరికీ కూడా ఈ సందర్భంగా చెప్తాను, వీలైనంత త్వరలో మీ జీతం జీతం బకాయిలు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్తాను. ఆ రోజు కోవిడ్ మహమ్మారి సమయంలో కూడా డాక్టర్లు, పారిశుద్ధ్య కార్మికులు, మెడికల్ సిబ్బంది వీళ్ళు చేసిన త్యాగం కూడా మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఒక అంటువ్యాధి సోకితే ప్రాణానికే ప్రమాదం అని చెప్పి తెలిసినప్పటికీ కూడా మున్సిపల్ చైర్మన్ గారిని వేదిక అలంకరించాల్సింది అయినప్పటికీ కూడా మరి ప్రాణాలకి తెగి తెగించి ఆ రోజు ధైర్యంగా సేవాభావంతో మరి పారిశుద్ధ్య కార్మికులు కానీ డాక్టర్లు కానీ సమాజానికి చేసిన సేవ మర్చిపోకూడదు. చాలామంది అనుకోవచ్చు వాళ్ళ ధర్మం వాళ్ళు నిర్వహించారు ఇందులో ఏంటని. ఎవరు కూడా వాళ్ళ జీవితాల్ని పణంగా పెట్టి పనిచేసే పరిస్థితులు ఉండవు. అలా వృత్తికి మరి అంకితమై పనిచేసిన డాక్టర్లను కూడా ఈరోజు అభినందిస్తున్నాను, మెడికల్ సిబ్బందిని కూడా. మరి మనం మనం చీచా అనే దూరంగా విసిరివేసి మన రోడ్ల మీద విసిరివేసి చేతులు దులుపుకుంటున్నాం మన ఇంట్లో అశుద్ధాన్ని మొత్తం తీసేసి. దాన్ని ఎంతో ఓపికతో బాధ్యతతోటి పారిశుద్ధ కార్మికులు మరి డంప్ యార్డుకి ట్రాక్టర్లకు చేర్చి డంప్ యార్డుకి చేర్చి పరిసరాలని కాపాడుతూ మురికి కాలువల్లో మనం ఈరోజు ప్రతి వాళ్ళు మా